భైంసా పట్టణంలో శ్రీరాముని శోభయాత్ర ఘనంగా ప్రారంభించారు. ఆదిలాబాద్ భాజపా పార్లమెంట్ అభ్యర్థి గోడం నగేష్ తో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ రోజు అంతా రామమయం, దేశమంతా రామమయం, అయోధ్య రామ మందిరం నిర్మాణంతో ఇవాళ దేశమంతా ఒక పండుగ వాతావరణం నెలకొందని, ఈ సందర్భంగా రాముడు పుట్టినరోజు అయిన శ్రీరామనవమి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ గ్రామ గ్రామాన వాడవాడల రామనామ స్మరణ చేస్తూ ప్రజలందరూ ఆనందంగా గడపాలని, ధర్మస్వరూపుడైన ఆ రామయ్య చల్లని చూపులు మనందరిపై ప్రసరించాలని, మళ్ళీ ఆ రామరాజ్యం రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హిందూ వాహిని కార్యకర్తలు, పట్టణ ప్రజలు, పుర ప్రముఖులు, యువకులు పాల్గొన్నారు.
माता की जय। श्री राम, जय श्री राम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी जय श्री राम,
जय बोलो हनुमान। जय श्री राम।
గోడం నాగేష్ గారు ఒక్క నిమిషం మాట్లాడాలని కోరుకుంటున్నాను.
దాని తర్వాత
రాముని సెల్లో ఉన్న రాముని రక్షించినటువంటి మన భారత ఈ రోజు ఈ యొక్క సందర్భంగా చేస్తా ఉన్నాం. అందుకోసం ఈ ప్రతి మనం కూడా ఈ భారత వనంతా కూడా పులకరించే విధంగా ఈరోజు రాముని యొక్క వారి, ఎందుకంటే గత 10 సంవత్సరాల దేశంలో రాజ్యం ఈ రోజు నడుస్తా ఉంది. ప్రభుత్వం మును ముందు కూడా రామ స్థాపన కోసం రామ ప్రభుత్వం మును ముందు కూడా modi గారి ఈ రోజు ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భాన్ని అందరికీ నేను మనవి చేస్తూ, హిందూ సోదరులు వారి యొక్క ఆహ్వానం మేరకు అందరినీ కలుసుకునే అవకాశం కలిగించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. పాల్పంచుకొని అదే మాదిరిగా పట్టణ ప్రముఖులందరూ కూడా పాల్పంచుకొని, భారతీయ జనతా పార్టీ నాయకుల కార్యకర్తలందరూ కూడా పంచుకొని, మరి ఈ కార్యక్రమంలో మన ముధోల్ నియోజకవర్గ అభిమాన నాయకులు, గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు వారి యొక్క అందరితో ఈరోజు అందరికీ కూడా ఈ శ్రీరామనవమి సందర్భంగా హిందూ బాంధవులందరికీ భైంసా ముధోల్ నియోజకవర్గం, hydrabad పార్లమెంటరీ నియోజకవర్గంతో పాటుగా దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ నా పక్షాన శుభాకాంక్షలు అర్పిస్తా ఉన్నాను. ఈరోజు దేశంలో ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఈ రోజు వరకు కూడా ఉన్నాయంటే, ఈరోజు మన ధర్మం ఈరోజు నాలుగు పాదాల పైన నడుస్తుందంటే ఇలాంటి హిందూ వాహిని సోదరులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల వల్లనే అని ఈ సందర్భంగా ఒక తప్పదు. మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మన కలియుగ దైవం శ్రీరాముడి యొక్క పుట్టినరోజు హిందూ మనందరికీ కూడా, మనందరికీ కూడా రోజుగా భావిస్తూ ఉంటాం. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భాన భైంసా పట్టణానికి సంబంధించినటువంటి హిందూ వాహిని సోదరులు నిర్వహిస్తున్నటువంటి
మన రాముడి శోభయాత్ర జరుగుతుంది. ఈ నవమి సందర్భంగా భైంసా ప్రజలకు మన హిందూ సోదరులు అదేవిధంగా జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై రామ్! జై శ్రీరామ్! లక్ష్మణ జానకి! రామ లక్ష్మణ జానకి!